హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva fashion PCR collection. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే మేము ముందుకి సరికొత్త వెరైటీస్తో మీ ముందుకు వచ్చేసామండి. పట్టు శారీస్ అండి, జార్జెట్ పట్టు sarees. Super collection, super quality, super best price అని కూడా చెప్పొచ్చు. చాలా యూనిక్ మోడల్ అండి. చూసారా? ఫస్ట్ కలర్ చూసేద్దామండి. శారీ చూడండి, శారీ అంతా ఇలాగా, శారీ కలర్ వచ్చేసేసి కాఫీ కలర్ అండి. బార్డర్ ఏమో గ్రీన్ కలర్తో ఇవ్వటం జరిగింది. బార్డర్ చూసారా, కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి దీనికి డిఫరెంట్గా ఇవ్వటం జరిగింది గ్రీన్ కలర్లో. శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదంతా జెర్రీ అండి, పెయింట్ అయితే కాదు. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ ఇదైతే ప్యూర్ జెర్రీ. సూపర్గా ఉంది శారీ అంతా. చాలా ఫంక్షన్లకి, చిన్న చిన్న ఫంక్షన్లకి, పార్టీస్కి చాలా సింపుల్గా ఉంటుంది. రోజంతా కూడా ఈ శారీని చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. అంత స్మూత్గా ఉంది శారీస్ కూడా. శారీ అంతా చూసారా ఈ విధంగా ఉంది. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా గ్రీన్ కలర్స్ను లైన్స్ ఇవ్వటం జరిగింది. సూపర్గా ఉందండి శారీ అయితే. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం 1189 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్గా ఉంది. బ్లౌజ్ చూసారా ఎలా ఉందో? బ్లౌజ్ కూడా చాలా యూనిక్గా డిఫరెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ శారీస్ని. సూపర్ క్వాలిటీ పట్టు శారీస్ 1189 రూపాయల కింద మంచి పట్టు శారీస్ వస్తున్నాయి అంటే ఎవరు మిస్ చేసుకోవద్దండి. అంత బాగున్నాయి శారీస్ అయితే, సూపర్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1189 రూపాయలు. బ్లౌజ్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green colour and navy colour, navy blue colour combination అండి. శారీ అంతా ఇలా గ్రీన్ కలర్లో ఇవ్వటం జరిగింది. బ్లౌజ్ బార్డర్ వచ్చేసి ఇలాగ నావీ బ్లూ కలర్లో ఇవ్వటం కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. చూసారా శారీ అంతా ఇలా జెర్రీ లైన్స్తో ఉంది. ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్ అండి. జార్జెట్ పట్టు శారీస్ సూపర్గా ఉన్నాయి. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1189 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ అయితే వీటిలో సేమ్ ప్యాటర్న్లో నెక్స్ట్ కలర్ చూద్దామండి.
సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. Biscuit colour and maroon colour combination అండి. శారీ బోర్డర్ బాడీ అంతా ఇలా బిస్కెట్ కలర్తో ఇవ్వడం జరిగింది. బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. సూపర్గా ఉందండి. చాలా డిగ్నిటీగా ఉంది, చాలా హుందాగా ఉంది. సూపర్ క్వాలిటీ అండి, సూపర్ కలెక్షన్ అండి. బార్డర్ వచ్చేసి పళ్ళు అన్నీ మెరూన్ కలర్లో ఇవ్వటం జరిగింది. బార్డర్ అంతా జెర్రీతో, శారీ అంతా ఇలా జెర్రీ లైన్స్లో డిజైన్ ఇవ్వటం జరిగింది. సూపర్గా ఉందండి. జార్జెట్ పట్టు శారీస్ అండి ఇవి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్లు అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము వీటిలోనే. నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్ అండి. శారీ అంతా లైట్ గ్రీన్ ఇచ్చారు. బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి థిక్ గ్రీన్ కలర్లో ఇవ్వటం జరిగింది. చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. శారీ అంతా ఇలాగ బార్డర్ ఇవ్వటం జరిగింది. చూసారా బార్డర్ ఎలా ఉందో? కింద బార్డర్ చూసారా, పైన ఏమో కడ్డీ బార్డర్ ఇచ్చారు, కింద ఏమో కొంచెం బిగ్ బార్డర్ ఇవ్వటం జరిగింది. బ్లౌజ్ గ్రీన్ కలర్లో ఇవ్వటం జరిగింది. ఇది పళ్ళు అండి, సూపర్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1189 రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.